కోమటి సంచులు లేదా కలవింద కూర రెడీ. కలమిందలు లేదా కోమటి సంచులు కర్రీ చేసుకోవడానికి ముందుగా వీటిని పైన ఉన్న ఈ లేయర్ మొత్తం తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కోమటి సంచుల్ని ఇలా నీట్గా లోపల ఉన్న బ్లాక్ పార్ట్ అది తీసేసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. కలవిందల కూర చేసుకోవడానికి ముందుగా 6 ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుని ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 3 టమాటాలు కట్ చేసుకున్నవి కూడా వేసుకుంటే ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్కని ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి కర్రీకి. మగ్గిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న ఈ కోమటి సంచి ముక్కలను కూడా వేసేసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఈ గరం మసాలాను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుని లో ఉన్న వాటర్ మొత్తం అంతా బయటకు వస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఒక 1.5 స్పూన్ కారం వేసుకుని ఈ వాటర్ మొత్తం దగ్గరికి ఇంకిపోయేంత వరకు మూత పెట్టి కూరని మగ్గించుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత చాలా చిన్న గ్లాస్తో మాత్రమే వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ ఉడికినా ఈ కోమటి సంచులు అనేవి గట్టిగా అయిపోతాయి. అందుకని చెప్పి చాలా తక్కువ వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంకొంచెం దగ్గర పడాలి అనుకున్నప్పుడే కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకొంచెం దగ్గరికి పడితే కోమటి సంచుల కర్రీ రెడీ అవుతుందండి. దగ్గర కావగానే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే కోమటి సంచుల కర్రీ రెడీ.